vijayanagaram జిల్లా కేంద్రంలో ఒకప్పటి మురికి చెరువుగా ఉన్న పెద్ద చెరువు నేడు ఆహ్లాదకరమైన పార్కుగా తీర్చిదిద్దారు. ఒకప్పుడు చెత్తా చెదారంతో చెరువు నిండి ఉండేది. చెరువు చుట్టూ మురికి నీరుతో చెరువు నిండి ఉండేది. పందులు, కుక్కలు, ప్లాస్టిక్ వ్యర్థాలు, నగరంలో ఉన్న చెత్త చెదారం ఇక్కడే పారబోసేవారు. అప్పటి రోజుల్లో చెరువును చూడాలంటేనే విజయనగరం జిల్లా ప్రజలు అసహ్యించుకునేవారు. ఇప్పుడు మాత్రం చూడముచ్చటగా ఉందని జిల్లా ప్రజలు, నగరవాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
vijayanagaram పట్టణంలో చాలా రిలాక్స్‌బుల్‌గా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఈ పట్టణ ప్రాంతంలో చెరువుగట్టు మీద ఉండడం వల్ల ఈ వృద్ధులకు గానీ, అనేక అనేక వయస్కులందరికీ కూడా చాలా ప్రశాంతంగా, అందంగా, ఆనందంగా ఉందండి. దీనివల్ల మానసిక ప్రశాంతత ఎక్కువ మందికి కలుగుతుంది.
చెరువు చుట్టూ మొక్కలు నాటి పర్యాటకులు నడిచే విధంగా దారిని కూడా ఏర్పాటు చేశారు. అందమైన పూల మొక్కలను చెరువు చుట్టూ నాటారు. విజయనగరం జిల్లా ప్రజలు ఈ పార్కుకు వచ్చి ప్రకృతి ప్రేమికులుగా మారుతున్నారు. దీనికంతటికీ కారణం ఈ పార్కు వల్లే అని చెబుతున్నారు.
చాలా మంచి ప్రభుత్వం చాలా ఇది చేసిన వారికి మాత్రం ధన్యవాదాలు.
మీరు రోజు వస్తారు సార్ మీరు?
మేము వారానికి ఒకసారి వస్తుంటాం సార్. Weekly once.
Morning వస్తారు సార్? ఉదయం వస్తారా?
సాయంత్రం అండి.
టికెట్ ఏముందా టికెట్?
ఎటువంటి రుసుము తీసుకోలేదండి. బాగానే ఉంది. మొక్కలు గట్టా పెంపకం కానీ చూడడానికి ఆహ్లాదకరంగా, అందంగా చాలా బాగుంది.
రోజు ఉదయం 4 గంటలకి నగరవాసులు వ్యాయామానికి వెళ్తుంటారు. పిల్లలు, యువత, పెద్దలు, వృద్ధులు వేకువజామున నిద్రలేచి 4 గంటల నుండి 8 గంటల వరకు చెరువు గట్టు చుట్టూ వ్యాయామం చేస్తుంటారు. జిల్లా కేంద్రంకు వివిధ పనులపై వచ్చిన ప్రజలు, హాస్పిటల్స్కి, ప్రభుత్వ కార్యాలయాలకి, కళాశాలలకి వచ్చిన విద్యార్థులు సాయంత్రం ఈ పార్కు వద్దకు వెళ్ళి సేద తీసుకుంటారు. ఈ పార్కు వల్ల చాలా సంతోషం, మానసిక ఆనందం కలిగిస్తుందని పార్కుకు వచ్చిన పర్యాటకులు చెబుతున్నారు. అలానే ఈ పార్కులో చిన్నపిల్లలు ఆడుకునే ఆట పరికరాలను ఏర్పాటు చేశారు.